పసుపు హార్వెస్టింగ్ దుంపలు లాగితే వచ్చేసి ఓ తెగిపోయింది.
ఇది కషాయం చేసి మొక్కలు వేయకూడదు.
మంచి వాసన వస్తుంది.
కషాయం చేసి
ఆకులన్నీ ఉడకబెట్టి వచ్చింది వచ్చింది. రెండు కలిపి పెట్టుకుని లాగు.
రెండు కలిపి ఏకం వచ్చేస్తుంది. కషాయం చేద్దాం. చేయి తెచ్చుకో. ఇదిగో పర్వాలేదు, ఇదిగో
ఇరిగిపోయింది.
సూపర్.
మంచి కలర్ వచ్చింది చూడండి పసుపు.
మీ అమ్మ ఉన్నటికి ఎంత పసుపు వచ్చేద్ది. ఇదే ఇంత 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 దుంపలు ఉన్నాయి. ఎంత ఉంది తెలుసు ఇక్కడ
అందుకే నాలుగు పది పది మొక్కలుగా వేసుకున్నామంటే అలాగా ఇంటికో పసుపు అవుద్ది, ఇంటికి సరిపడా పసుపు.
ఊరల్లో పసుపు ఎలా ఉందా చెప్తున్నావా ఐడియా? ఎంత పసుపు మా మిద్దె తోటలో మా మిద్దె తోటలో పసుపు హార్వెస్ట్ చేస్తున్నాం చూడండి. పసుపు ఇలా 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 దుంపలు వచ్చినాయి చూడండి. ఇంకెన్ని దుంపలు ఉన్నాయో పసుపు. ఇది ఒక డబ్బా, ఇలాంటివి ఒక ఏడు ఎనిమిది డబ్బాలు ఉన్నాయి చూడండి. ఎంతెంత కొమ్మలు వచ్చినాయో, కొమ్మలు కొమ్మలు దుంపలు, పసుపు దుంపలు ఇంకా డబ్బా నిండా ఉన్నాయి. ఇంకా డబ్బాలో చూడండి, అదిగోండి. ఏయ్ ఏయ్ మిద్దె తోట పసుపు, మిద్దె తోట పసుపు. అది ఇంకా కింద వరకు ఉంది. ఇదిగో నీ తెంపేసావు, డబ్బా వంపితే కానీ వచ్చినట్టు లేవు. ఇదిగోండి, దగ్గర దగ్గర ఒక అర కేజీ వచ్చి ఉంటుంది ఇప్పటికి. ఈ డబ్బాల్లో వంపితే ఒక కేజీ పసుపు పైనే వస్తుంది. Good gardener. ఎలాంటి వేర్లు పోసుకున్నాయో చూడండి. పసుపు హార్వెస్టింగ్. రెండు మొక్క రెండు కొమ్మలు కూడా పెట్టలేదు. ఎంతెంత దుంపలు అయినాయి చూడండి. దులుపు దులుపు దులుపు. ఓ అమ్మ, ఎంతెంత ఏర్లు పోసుకున్నాయి. ఇలా పండుతుందని నేను ఎప్పుడూ ఊహించుకోలేదు, నాకు తెలియదు కూడా. అది చెక్కుకోవచ్చు, కింద పెట్టు, అది వేసుకోవచ్చా
వేసుకో, మళ్ళీ వేసుకో.
మళ్ళీ రూటింగా వేసేద్దాం, అందులో వేసేద్దాం. కావాల్సిన పసుపు తీసుకొని చూడండి చూడండి, దుంప కొమ్ముల్లాగా జంట జంట కొమ్ములు. కేజీ పైనే ఉంటుంది, అర కేజీ కూడా కాదు.
మూడు మొక్కలు పెట్టాము.
మూడు మొక్కలా?
ఒకటి, రెండు, మూడు.
మళ్ళీ కడిగిన తర్వాత చూడండి చూడండి, పసుపు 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 పసుపు.
చూడ చక్కని పసుపు. చూడ కడిగితే అందం కనబడు,
అల్ల మొక్కలు అల్ల మొక్కలు అన్నీ చల్లటు.
కడిగితే అందం కనబడు.
కడుగుదాం కడుగుదాం. డబ్బు పసుపు చూడండి, బయటకు వచ్చిన తర్వాత అంతా తీయాలన్నమాట. ఎంత వచ్చింది దుంప దుంప దుంప. సంవత్సరం అయిందా వేసి? నీకు దొండపాదు కూడా ఎగ్గొట్టేసినట్టు ఉంది. ఇదంతా ఇక్కడి నుంచి ఇలా ఉంది.
బాగుంది.
ఇది బాగా ముదిరింది, అది దానికి దీనికి తేడా ఉంది కదా. పసుపు హార్వెస్టింగ్ చూడండి. మళ్ళీ ఇది టెర్రస్ గార్డెన్ మీద, ఇది ఇది కిందది టబ్బులో వేసాం. టబ్బులో వేసింది ఎంత దుంపలు అయిందో, ఎంత ఎంత దుంపలు, టబ్బు నిండా అయిపోయింది, టబ్బు నిండా వచ్చేసింది.
వావ్, మా పసుపు చూడండి, పచ్చి దుంపలు హార్వెస్ట్ చేసాము. పైన మిద్దె తోటలో పైన కిందన టబ్బులో వేసాము, బ్లాక్ టబ్బులో, వంద రూపాయల టబ్బులో. అందులో మూడు రెండు మొక్కలు పెట్టాము, పైన మూడు మొక్కలు పెట్టాము. మొత్తం ఐదు ఐదు దుంపలకి ఈ పసుపు వచ్చింది. ఈ పసుపుని మళ్ళీ ఉడకబెట్టి చిన్న ముక్కలు చేసుకుని ఆరబెట్టుకొని మళ్ళీ పసుపు వాడుకోవడానికి మా ఇంటికి సరిపోతుంది. మళ్ళీ ఈ దుంపలు పెడితే మళ్ళీ పసుపు వస్తుంది. చూడండి కలర్ చూసారా ఎంత కలర్గా ఉందో పసుపు, చాలా బాగుంది కలరు. దుంపలు చాలా పెద్దవి. ఇవి ఎవరిచ్చారంటే ఉయ్యూరులో మా తమ్ముడు ఇచ్చాడు, రాము అని. ఆ ఇంటికి వెళ్తే అన్ని దుంపలు ఇస్తాడు. దుంపలు, దొండ దొండ కొమ్మలు, ఇది ఇంకా వేరే విత్తనాలు, అన్ని విత్తనాలు ఇస్తాడు మా ఇంట్రెస్ట్ని బట్టి. ఆ అబ్బాయి చాలా బాగా చూసుకుంటాడు మొక్కలు. మేము తెచ్చి కూడా అలాగే వేస్తాం. అరటి అన్నీ ఇచ్చాడు బాబు. చూడండి ఎంత బాగున్నాయో.